బడికి బడి గుడికి గుడి అని ఊరు ఖాళీ చేయించిన ప్రభుత్వం తమ పిల్లల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టే యత్నం చేస్తుందని కొండపోచమ్మ సాగర్ జలాశయ ముంపు బాధితులు వాపోతున్నారు. పునరావాస కాలనీకి వచ్చి ఏళ్లు గడుస్తున్నా ఇంకా బడి నిర్మాణానికి కావాల్సిన నిధుల విషయంలో జాప్యం చేయడంతో పరదాల చాటు చదువులు దిక్కయ్యాయని ఆ పాఠశాల విద్యార్థులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక టాయిలెట్ల పరిస్థితి వర్ణనాతీతమని విద్యార్థులు పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా ములుగు మండలం తునికిబొల్లారం పునరావాస కాలనీలోని పాఠశాల విద్యార్థుల పరిస్థితి దయనీయంగా మారింది. ఉన్న ఐదు గదుల్లో పది తరగతుల విద్యార్థులు కూర్చోవాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో చోటు లేక వరండాలో పరదాల చాటున చదువు నేర్చుకుంటున్నారు విద్యార్థులు. ఇక ఆడపిల్లల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. కనీస వసతులైన టాయిలెట్స్ లేక ముళ్ల పొదలే దిక్కవుతున్నాయి. అదేవిధంగా ఓ తరగతి పరిస్థితి విచిత్రం. సూర్యుడు తిరిగిన కొద్దీ పాఠశాలలో ఉన్న వేప చెట్టు చుట్టూ తరగతి విద్యార్థులు మొత్తం నీడ కోసం తిరగాల్సి వస్తోంది. నిజానికి ప్రైమరీ స్కూల్, హై స్కూల్ వేరుగా నిర్వహించాల్సి ఉండగా హైస్కూల్ నిర్మాణ పనులు చివరి దశలో నిధులు లేక నిలిచిపోవటంతో ఈ దుస్థితి నెలకొందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాయాల్సిన తమకు తరగతి గదులు సరిపోక చదువుకోవడానికి ఇబ్బందికరంగా ఉందన్నారు. సరిపడా తరగతి గదులు, టాయిలెట్స్, ప్రహారీలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల నిర్మాణం, వసతుల కోసం సంబంధిత అధికారులు చొరవ తీసుకోవాలని మొరపెట్టుకున్నా ఫలితం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. నిర్వాసితులకు అండగా ఉంటామని చెప్పిన ప్రభుత్వం ఇలా తమ పిల్లల భవిష్యత్ను అంధకారంలోకి నెట్టేలా, పరదాల చాటున విద్యను అభ్యసించేలా చేయటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం పాఠశాల నిర్మాణ పనులకు కావాల్సిన నిధులను విడుదల చేసి ఆదుకోవాలని కోరారు.
నా పేరు P Nagarani, R and R colony Tunikibollaram స్కూల్లో చదువుకుంటున్నాను. ఐదు తరగతి గదులలో మూడు తరగతి గదులు మాత్రమే మాకున్నాయి. సిక్స్త్ సెవెంత్ తరగతులు వరండా పైన కూర్చుంటారు. వారికి వర్షాకాలం వచ్చినప్పుడు కానీ, వర్షం చాలా ఉన్నప్పుడు కానీ, తీవ్రమైన చలి రావడం వలన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారిని మా నైన్త్ క్లాస్లో కూర్చోబెట్టుకుంటున్నాం. వారికి మాకు కొంచెం ఇబ్బందిగా అవుతుంది చదువుకోవడానికి, ఇంట్రెస్ట్ పెట్టి కొంచెం చదవలేకపోతున్నాము. అలాగే మధ్యాహ్న భోజనం టైంలో కూడా మాకు కంపౌండ్ వాల్ లేనందున జంతువులు వచ్చి కూడా కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది. కావున అది తొందరగా సిద్ధం చేయాలి.
Are Yadagiri son of Sattaiah, R and R colony మాంబియాలో ఇక్కడ పరదలు కట్టుకొని ఇక్కడ ఉండడానికి కారణము మాది హై స్కూలు. అక్కడ కొత్త బిల్డింగ్ నిర్మాణించారు. ప్రైమరీ అనేది బలింపూర్కు ఉంది, హై స్కూల్ అనేది మాంబ్యాలకు ఉంది. ఈ రోజు వరకు ఏ ప్రభుత్వము బడికి బడి గుడికి గుడి ఇస్తున్నారు, ఎవరు రాలేదు, ఎవరు వస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు. దయచేసి మాకు న్యాయం చేయండి. కొండపోచమ్మ డ్యాంలో సర్వం మునిగిపోయి వచ్చినాం మేము.
ప్లీజ్ సార్, మీకు దయచేసి చెప్తున్నా, హై స్కూల్ హై స్కూల్ వేయండి, ప్రైమరీ ప్రైమరీ వేయండి. షెడ్ వేసుకున్నాం సార్, ఇట్లా కట్టుకొని చేసుకున్నాం సార్ మేము. ఇట్లా కట్టుకొని మరి మేడాలకు పిల్లలు నైన్త్ అమ్మాయిలకు టెన్త్ అమ్మాయిలకు యూరిన్ వెళ్ళడానికి బాత్రూమ్ లేదు సార్. చూడండి సార్ వచ్చి ఒకసారి. ఆర్ఎన్ఆర్ కాల్ చేసినాము, దిద్దినాము, మేము స్ట్రీట్ లైట్లు వేసినాము, అన్నీ చెప్తున్నారు సార్. ఏది లేదు సార్ ఇక్కడ. మీరు రండి సార్ ఒకసారి. నేను ఒక వార్డ్ నెంబర్ నెంబర్ మామిడ్యాలు ఇలా వచ్చి చూడండి సార్. మీరు చూసి పరిష్కారం ఇచ్చాను మీరు.